ఓం నమ శివాయ. Welcome back to my channel Kartheek Telugu Traveller. ఈ వీడియోలో కాశీలో ఉండే ద్వాదశాదిత్యులందరినీ ఒకే రోజులో ఎలా దర్శనం చేసుకోవాలో చెప్పుకుందాం. సో అయితే దర్శనం ఎలా చేసుకోవాలనే దాంతోపాటు ఆయా దేవతల చరిత్ర అయితే పూర్వం ఏదైతే వృత్తాంతం ఏదైతే ఉందో దాన్ని కూడా కొద్దిగా సింపుల్గా చెప్తాను. ఎందుకంటే తత్వం తెలుసుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది కదా. సో అది కూడా కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాశీలో ద్వాదశాదిత్యులు ఉండే ప్లేస్కి ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో సాధ్యమైనంత వివరంగా చెప్తాను. సో పడితే టెంపుల్ గూగుల్ మ్యాప్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కాశీలో చిన్న చిన్న సందులు ఉంటాయి కాబట్టి కొద్దిగా వెళ్ళడం కష్టంగానే ఉంటుంది. సో ప్రతి ఆదిత్యుడి గుడి దగ్గర చాలా క్లుప్తంగా మీరు సింపుల్గా గూగుల్ మ్యాప్ వేసుకుని బై వాక్ సెలెక్ట్ చేసుకుంటే మాత్రం చాలా ఈజీగా మీరు వెళ్ళిపోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే కాశీలో మీరు ఏ ప్లేస్కి వెళ్ళాలన్నా కూడా నిర్మోహమాటంగా లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని అడగండి. సో వాళ్ళు ఓపికగా చెప్తారు ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసి. అడగకుండా మాత్రం వెళ్ళకండి. సో వెళ్తే దగ్గరలో ఉందిలే వచ్చేస్తుందిలే అనే గుడ్డిగా మాత్రం వెళ్తే మీరు దారి తప్పిపోతే చాలా దూరం నడవాల్సి వస్తుంది. ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్స్ ఉంటే తప్పకుండా నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కాశీ వీడియోలు మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి. టెంపుల్స్కి సంబంధించిన వీడియోస్ అన్నీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. సో నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ అని అయితే పెట్టుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Audio Jungle.
Video start చేయడానికంటే ముందు హిందూ పురాణాల్లో ఈ ద్వాదశాదిత్యులు అనే వాళ్ళు ఎలా వచ్చారు అనేదాన్ని కొద్దిగా సింపుల్గా చెప్తాను. హిందూ పురాణాల్లో అదితి కశ్యపుని పన్నెండు మంది కుమారులను ద్వాదశాదిత్యులు అని చెప్పి అంటారు. ఫస్ట్ మీకు సింపుల్గా ఈ ద్వాదశాదిత్యులు, ఈ పన్నెండు మంది ఆదిత్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ కూడా చెప్తాను. డిస్క్రిప్షన్లో కూడా నేమ్స్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. లోలార్క ఆదిత్యుడు, విమలాదిత్యుడు, సాంబాదిత్యుడు, ఉత్తరార్కాదిత్యుడు, కేశవాదిత్యుడు, ఖఖోల్కాదిత్యుడు, అరుణాదిత్యుడు, మయూఖ ఆదిత్యుడు, యమ ఆదిత్యుడు, వృద్ధ ఆదిత్యుడు, గంగా ఆదిత్యుడు, ద్రుపద ఆదిత్యుడు. ఈ పన్నెండు మందిని కూడా ద్వాదశాదిత్యులు అని చెప్పి పిలుస్తారు. వీళ్ళ పేర్లు ఇవి. ఈ ద్వాదశాదిత్యుల టెంపుల్స్ అన్నింటినీ కూడా రహస్య దేవాలయాలు అని చెప్పి కూడా పిలుస్తారు. ఇలా అనేదానికి రీజన్ ఏంటంటే వీటిలో కొన్ని దేవాలయాలకు మనం అనుకుని వెళ్ళినా కూడా దర్శనం కాదనమాట. ఈ టెంపుల్స్ అన్నింటినీ కూడా కొద్ది వందల సంవత్సరాల క్రితము ఈ దండయాత్రలు చేసినప్పుడు చాలా వరకు ధ్వంసం చేసేశారు. కానీ ఇక్కడ ఉన్న స్థానికులు కొద్దిగా గుర్తుపెట్టుకొని ఈ ప్లేస్లో ఈ ఆలయం ఉండేది అని చెప్పి కొంచెం గుర్తుగా విగ్రహాలు పెట్టి ఉంచినారు. అందుకే ఈ టెంపుల్స్ మిగతా టెంపుల్స్ కంటే పెద్దగా కనిపించవు. ఒక నాలుగైదు టెంపుల్స్ మాత్రం పెద్దగానే ఉన్నాయి. ఈ పన్నెండు ద్వాదశాదిత్యుల ప్లేసెస్లో సూర్యభగవానుని విపరీతమైన శక్తి కేంద్రీకృతమై ఉందంట. మనం ఆ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఆ శక్తి మనకు వచ్చి ఏ రోగాలు రాకుండా, మనకి ఏ బాధలు లేకుండా ఆయురారోగ్యాలతో ఉంటాము అని చెప్పి చెప్తారు. దీన్నే ఈ మధ్య సైంటిఫిక్గా నిరూపించారు. జాన్ మిక్కిన్ మాల్విన్ అనే ఒక సైంటిస్టు వారణాసిలో కొన్ని నెలలు ఉండి రీసెర్చ్ చేసి ఇది నిరూపించినారు.
ఈ ఆదిత్య దేవాలయాల్లో ఏదో రహస్యమైన ఒక శక్తి ఉందని అదేంటో పట్టుకుందామని చెప్పి అనుకుంటే మన దేశంలోనే బెనారస్ యూనివర్సిటీలో పనిచేస్తూ ఉండే రాణా పివి సింగ్ అనే అతను ఈయనకు సహకరించారు. వీళ్ళిద్దరూ కలిసి కూడా జీపీఎస్ సిస్టంతో చాలా రీసెర్చ్ చేసి ఈ పన్నెండు స్థానాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క రాశి మారేటప్పుడు విపరీతమైన కాస్మిక్ ఎనర్జీ వస్తుంది అని చెప్పి, మళ్ళీ పక్క స్థానంలోకి వెళ్ళగానే ఆ రాశికి విపరీతమైన శక్తి వస్తుంది అని చెప్పి కనిపెట్టారంట. ఈ ద్వాదశాదిత్యులకి ఒక్కొక్క ఆదిత్యునికి ఒక్కొక్క కథ ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా మీరు ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటాయి కథలన్నీ కూడా. నేనైతే ఈ ద్వాదశాదిత్యుల దర్శనాలన్నీ కూడా చాలా చక్కగా చేసుకున్నాను, చాలా ఆనందం కలిగింది. ద్వాదశాదిత్యుల్లో మొదటి ఆదిత్యుడి దగ్గరికి నేను వచ్చేసాను. ఈయన పేరు లోలార్క ఆదిత్యుడు. సో నా బ్యాక్ సైడ్ ఆర్చ్ కనిపిస్తుంది కదా, సో లోపలికి వెళ్ళి లోలార్క ఆదిత్యుడి దర్శనం చేసుకుందాము. ఈయన ఆంధ్ర ఆశ్రమం నుంచి అస్సీఘాట్కు వెళ్ళే దారిలో పెద్ద బోర్డు అయితే ఉంటుంది. ఆ బోర్డు దగ్గర పక్కనే ఒక ఆర్చ్ ఉంటుంది. సో అక్కడ లోపలికి వెళ్తే ఈ లోలార్క ఆదిత్యుడి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ లోలార్క ఆదిత్యుడి టెంపుల్ హిస్టరీని మాట్లాడుకుంటూ మనం లోపలికి వెళ్దాం. ఈయన గురించి కాశీ ఖండంలో నలభై ఆరో అధ్యాయంలో చెప్పారు. కాశీని దివోదాసు అనే ఒక రాజు ధర్మబద్ధంగా పరిపాలన చేసేవాడు. సో భూమి మీద దేవతలు ఎవరూ ఉండకూడదు అనేది ఆ కాలంలో ఒప్పందము. ఆ ఒప్పందం ప్రకారము ఈశ్వరుడు కూడా కాశీని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. కొంతకాలం తర్వాత శివుడు కాశీకి మళ్ళీ తిరిగి రావాలని చెప్పి కోరుకున్నప్పుడు ముందుగా యక్షిణి గణాలను భూమికి పంపిస్తాడు. కాశీకి కాశీకి పంపించి ఇక్కడ ఉండే వాళ్ళందరూ అధర్మ మార్గాన్ని అనుసరించేటట్టు చేసే విధంగా చెప్తాడు. అయితే ఈ చతుషష్ఠి యోగిని గణాలు ఎంతకీ తిరిగి రాకపోయేసరికి శివుడు ఈసారి మళ్ళీ సూర్యుడిని కాశీకి పంపుతాడు. సూర్యుడికి కూడా ఎంత తిరిగినా కూడా, ఎన్నెన్ని వేషాల్లో తిరిగినా కూడా ప్రజల్లో అధర్మము అనేది కనబడదు. సో ఆ తర్వాత చాలా కాలం ఆదిత్యుడు కూడా, అంటే సూర్యుడు కూడా ఇక్కడే ఉండి ఎంత ప్రయత్నించినా కూడా ఇక్కడ ఉండే ప్రజలంతా కూడా అధర్మ మార్గం వైపు పోకుండా ధర్మ మార్గం వైపే నడుస్తూ ఉన్నారు అని చెప్పేసి మళ్ళీ తిరిగి శివుడి దగ్గరికి, సో మందర పర్వతానికి మళ్ళీ వెళ్తే శివుడు కోప్పడతాడు అని చెప్పి ఆదిత్యుడు ఏం చేస్తాడంటే కాశీలోనే స్థిరపడిపోతాడు. కాశీలోనే స్థిరపడిపోయి కాశీలోనే పన్నెండు చోట్ల ద్వాదశ ఆదిత్యుల రూపంలో పన్నెండు చోట్ల కాశీనంతా చూసి లోలుడైనాడు అని చెప్పి, అంటే ఆనందపడిపోయి మొదటగా లోలార్క ఆదిత్యుడు అనే పేరుతో ఇక్కడ సూర్యుడు స్థిరపడతాడు. ఇక్కడ నుంచి పన్నెండు స్థానాల్లో ఇప్పుడు మనం ఏదైతే ద్వాదశాదిత్యులు అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నామో ఆ పన్నెండు రూపాల్లో పన్నెండు స్థానాల్లో సూర్యుడైతే ఇక్కడ స్థిరపడతాడు.
మీకు ఇప్పుడు ఈ కోనేరులా కనిపిస్తుంది కదా స్టెప్స్ దిగిపోయే ప్లేసు, ఇదేదైతే ఉందో దీని లోపలే కుడివైపులో లోలార్క ఆదిత్యుడు ఉంటాడు. జస్ట్ ఇయర్కి ఒక్కసారి మాత్రమే ఎంటర్ చేస్తారనమాట ఇక్కడ లోపలికి, ఇప్పుడు మనం చూడ్డానికి ఉండదు. సో ద్వాదశ ఆదిత్యుల్లో ఒక ఆదిత్యుడిని చూసాం కదా, రెండో ఆదిత్యుడు విమలాదిత్యుడు. ఆ విమలాదిత్యుడి దగ్గరికి పోయేలోపు ఇంకా ఈ వీడియోని మీరు లైక్ చేయకపోతే లైక్ చేయండి, నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆంధ్ర ఆశ్రమం వాళ్ళది ఒక బ్రాంచ్ ఉంటుంది. సో ఆ ఆంధ్ర ఆశ్రమం బ్రాంచ్కు ఆపోజిట్ ఒక స్ట్రీట్ ఉంటుంది. ఆ స్ట్రీట్లోనే ఈ విమలాదిత్యుడి దేవస్థానం అయితే ఉంటుంది. ఇప్పుడు మనం ఆ విమలాదిత్యుడి దేవస్థానం దగ్గరికి వెళ్దాం. ఎస్, ద్వాదశాదిత్యుల్లో రెండో ఆదిత్యుడైన విమలాదిత్యుడి దగ్గరికి నేను ప్రజెంట్ వచ్చాను. ఆ విమలాదిత్యుడిని చూస్తూ ఇక్కడ హిస్టరీ ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ విమలాదిత్యుడి గురించి కాశీ ఖండం యాభై ఒకటో అధ్యాయంలో చెప్పారు. విమలుడు అని చెప్పి ఒక క్షత్రియుడు ఉండేవాడు. ఆయన కుష్ఠరోగం వచ్చి రాజ్యాన్నంతా వదిలేసి ఇక్కడ సూర్యుడిని ప్రతిష్ఠించి ఎర్రని పూలతో రోజు ధూపదీప నైవేద్యాలు పెట్టి ఆ సూర్యుడిని పూజించేవాడు. సో ఆ పూజలకు సూర్యుడు సంతోషపడి ప్రత్యక్షమయ్యి విమలుణ్ణి కుష్ఠరోగం నుంచి విముక్తి కలిగిస్తాడు. సో ఆ విమలుడు పూజించిన సూర్యుడు ఎవరైతే ఉన్నారో ఆయన్ను విమలాదిత్యుడు అని చెప్పి పిలుస్తారని. ఇప్పుడు మనం సాంబాదిత్యుడు అనే మూడో ఆదిత్యుని టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ సాంబాదిత్యుడు అనే ఆయన సూర్యకుండ అనే ప్లేస్లో ఉంటాడు కాశీలో. ఈ సాంబాదిత్యుడు గురించి కాశీఖండంలో నలభై ఎనిమిదవ అధ్యాయంలో చెప్పారు. ఈ సాంబాదిత్యుడి చరిత్ర ఏంటంటే, కృష్ణుడి శాపంతో కుష్ఠరోగి అవుతాడు కృష్ణుని కొడుకు సాంబుడు అనే అతను. సో శాప విమోచనార్థం కాశీకి వచ్చి ఒక కుండం ఏర్పాటు చేసుకొని సూర్యుడిని ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు. కొద్ది రోజుల తర్వాత రోజు ఇక్కడ స్నానం చేస్తూ కుష్ఠరోగాన్ని పోగొట్టుకుని పూర్వం ఎలా ఉంటాడో అలాగే అవుతాడు. అప్పటి నుంచి ఈ కుండాన్ని సూరజ్ కుండని, ఇక్కడ ఉండే ఆదిత్యుడికి సాంబాదిత్యుడు అనే పేరు వచ్చింది. ఈ సూరజ్ కుండ అనేది సాంబాదిత్యుడికి చాలా దగ్గరలోనే ఉంటుంది, జస్ట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మీటర్స్లో. ఈ కుండంలో స్నానం చేసి సాంబాదిత్యుని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ఎవ్వరికి కూడా వ్యాధులు రావు అని చెప్పి స్కంద మహర్షి చెప్పాడు అనమాట. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నది సాంబాదిత్యుని టెంపుల్. సో సాంబాదిత్యుని దర్శనం తర్వాత ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే ఉత్తరార్క ఆదిత్యుని దర్శనానికి వచ్చాను. కాశీకి ఉత్తరాన ఉంటాడు ఈ ఉత్తరార్క ఆదిత్యుడు.
సో ఈ టెంపుల్ వచ్చేసి వారణాసి సిటీ స్టేషన్కి, జంక్షన్ స్టేషన్ కాదు, సిటీ స్టేషన్ దగ్గరలో అలైపుర అనే ప్లేస్లో ఉంది. దీని గురించి కాశీ ఖండం నలభై ఏడవ అధ్యాయంలో చెప్పారు. సో ఈ టెంపుల్ హిస్టరీ వచ్చేసరికి తల్లిదండ్రులు పోగొట్టుకున్న సులక్షణ అనే ఒక అమ్మాయి ఎవరిని పెళ్లి చేసుకోవాలో తెలియక తిరిగి తిరిగి కాశీకి వచ్చి ఉత్తరార్క ఆదిత్యుని ముందుకొచ్చి బ్రహ్మచర్య దీక్షతో తపస్సును ప్రారంభిస్తుంది. ఇక్కడే ఉండే ఒక మేక ఉత్తరార్క ఆదిత్యుని దగ్గరకు వచ్చి ఆయన్నే చూస్తూ ఉండేదన్నమాట. తపస్సుకు మెచ్చి ఈశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటే సులక్షణ ఏమంటుందంటే, ఈ నోరు లేని మేకను అనుగ్రహించండి అని చెప్పి కోరుకుంటుంది. సో ఆ మాటలకు శివుడు సంతోషపడి ఆ మేకను వచ్చే జన్మలో కాశీరాజు యొక్క కుమార్తెగా పుట్టి అన్ని భోగాలు కూడా అనుభవిస్తుంది అని చెప్పి వరమిస్తాడు. సో ఈ సులక్షణను పార్వతీదేవి యొక్క ఇష్టసకుల్లో కూడా చేరుతుంది అని చెప్పి పరమేశ్వరుడు చెప్తాడు. సో ఇక్కడే సూర్యకుండము అనేది కూడా ఉంది. సో ఈ బర్కరీ కుండము అని అంటారు. ప్రజెంట్ ఇప్పుడు దీన్ని బకరీ కుండము అని కూడా అంటూ ఉన్నారు.
సో ఉత్తరార్క ఆదిత్యుని దర్శనం తర్వాత మనం ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే కేశవాదిత్యుని దర్శనానికి అయితే వచ్చాము. ఈయన వరుణాసంగం ఘాట్లో ఉండే ఆదికేశవ మందిరంలో ఉంటాడు.
ఈ ఆదిత్యుడు వరుణాసంగం ఘాట్లో ఉండే ఆదికేశవ మందిరంలో ఉంటాడు. ఒకసారి సూర్యుడు ఆకాశ మార్గంలో సంచరిస్తూ కాశీలో శివలింగాన్ని పూజిస్తూ ఉండే ఆదికేశవుణ్ణి చూసి అక్కడికి వస్తాడు. విష్ణువు ద్వారా శివుడి గొప్పతనాన్ని తెలుసుకున్న సూర్యుడు ఏం చేస్తాడంటే అక్కడే ఒక స్ఫటికలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఈ రోజు కూడా ఇక్కడ పూజిస్తాడు అని నమ్మకం. ఆదికేశవుణ్ణి గురువుగా భావించి సూర్యభగవానుడు ఆదికేశవునికి ఉత్తరం వైపునే నిలబడుకుని ఉంటాడు. ఆయనే కేశవాదిత్యుడు. ఈ కేశవాదిత్యుని ఆరాధన ఎవరైతే చేస్తారో ఎటువంటి కోరికైనా కూడా నెరవేరుతుంది అని చెప్పి చెప్తారు. దానికంటే ముఖ్యంగా మోక్షానికి కారణమైన జ్ఞానాన్ని కూడా పొందుతారు అని చెప్పి చెప్తారు.
సో కేశవాదిత్యుడి తర్వాత ఇక్కడ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉండే ఖఖోల్క ఆదిత్యుడి దగ్గరకు వచ్చాను. ఈ ఖఖోల్క ఆదిత్యుడు మత్స్యోదర దగ్గర ఉండే కామేశ్వర మహాదేవ్ టెంపుల్ అని చెప్పి ఒక టెంపుల్ ఉంటుంది. సో ఆ టెంపుల్లోనే ఉంటారు ఈయన. ఈయన గురించి కాశీ ఖండం యాభై అధ్యాయంలో చెప్పారు. సో ఇప్పుడు ఖఖోల్క ఆదిత్యుని స్టోరీని టెంపుల్ చూస్తూ తెలుసుకుందాం. పూర్వము దక్ష ప్రజాపతికి ఇద్దరు కూతుర్లు ఉండేవాళ్ళు, వినత, కద్రువ అని చెప్పేసి. వీళ్ళిద్దరూ కూడా కశ్యప ప్రజాపతి భార్యలు అనమాట. సో ఒకరోజు వాళ్ళిద్దరూ సరదాగా ఒక పందెం కట్టుకుంటారు. ఏంటంటే సూర్యుడి గుర్రాలు ఉంటాయి కదా, ఉచ్చశ్రవము అని చెప్పేసి దాన్ని రంగేంటి అని చెప్పి పందెం కట్టుకుంటారు. పందెం ఏంటంటే ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకు దాస్యం చేయాలని చెప్పి పందెం కట్టుకుంటారు. సో పందెంలో కద్రువ ఏంటంటుందంటే ఆ గుర్రం నలుపు రంగులో ఉంటుందని, వినత మాత్రం తెలుపు రంగులో ఉంటుంది అని చెప్పి అంటుంది. సో ఆ తర్వాత కద్రువకు తెలుస్తుంది సూర్యుడి రథం గుర్రము తెలుపులో ఉంటుంది అని చెప్పేసి. ఆమె బిడ్డ అయిన నాగుల్ని పిలిచి ఆ గుర్రం తోకకు చుట్టుకోమని చెప్పి చెప్తుంది. సో ఆ నాగుపాములు ఏం చేస్తాయంటే అలా చుట్టుకోవడానికి ఒప్పుకోవు. సో అప్పుడు కద్రువ పిల్లలందరినీ కూడా శపిస్తుంది, మీరంతా కూడా గరుత్మంతునికి ఆహారం అవుతారు అని చెప్పి శపిస్తుంది. జస్ట్ ఒక రెండు మూడు పాములు మాత్రం భయపడి చుట్టుకోవడానికి ఒప్పుకుంటాయి. ఓడిపోయిన పందెం ప్రకారం ఏం చేస్తారంటే వీళ్ళిద్దరూ, అదే వినత కద్రువ వీళ్ళిద్దరు ఎవరైతే ఉంటారో సూర్యుడు గుర్రం రంగేంటో చూద్దాము అని చెప్పి వెళ్తారనమాట. సూర్యుడు తాపానికి ఏమవుతుందంటే వినత కళ్ళు మసక మసకగా కనిపిస్తాయి. అప్పటికే కద్రువ పిల్లలు తోకకు చుట్టుకుంటారు కాబట్టి నల్లగానే ఉంటుంది తోక. సో అప్పుడు చేసేదేం లేక వినత ఏం చేస్తుంది, ఓటమిని ఒప్పుకొని దాస్యం చేస్తుంది కద్రువకు. జరిగిన కొన్ని రోజులకు ఏమవుతుందంటే వినతకు గరుత్మంతుడు పుడతాడు. ఆ తర్వాత గరుత్మంతుడు తల్లి దాస్యానికి కారణం తెలుసుకొని దాస్య విముక్తి కోసం ఏం చేయాలని చెప్పి కద్రువని అడిగితే, కద్రువ మరియు ఈ పిల్లలన్నీ ఉన్నాయి కదా, ఈ నాగుపాములన్నీ కూడా మాకు అమృతం తెచ్చిస్తే కనుక మీ తల్లికి దాస విముక్తి చేస్తాము అని చెప్పేసి చెప్తాయన్నమాట. అప్పుడు గరుత్మంతుడు స్వర్గానికి వెళ్ళేసి దేవతలతో యుద్ధం చేసి తిరిగి వస్తూ మళ్ళీ విష్ణువుతో కూడా యుద్ధం చేస్తాడు. అప్పుడు విష్ణువు ఓడిపోతూ ఉంటాడు, గరుత్మంతుడు గెలుస్తూ ఉంటాడు. సో విష్ణువు ఏదైనా వరం కోరుకోమని చెప్పి గరుత్మంతుడికి చెప్తే, నువ్వే రెండు వరాలు కోరుకో అని చెప్పి విష్ణువుకి చెప్తాడు. విష్ణువు ఏమంటాడంటే, నువ్వు చాలా బలంగా ఉన్నావు, నువ్వు నాకు వాహనంగా ఉండు అని చెప్పి గరుత్మంతుడిని అడుగుతాడు. అంతేకాకుండా ఈ అమృతాన్ని తీసుకుపోవచ్చు కానీ నాగుపాములు తాకకుండా తిరిగి జాగ్రత్తగా తీసుకొచ్చేయాలి అని చెప్పి చెప్తాడు. సో దానికి గరుత్మంతుడు ఒప్పుకొని అమృతాన్ని తీసుకొని వచ్చి భూమి మీద పెడతాడు. అది చూసి తల్లికి దాస విముక్తి జరిగిపోతుంది. అయితే తాగడానికి నాగుపాములు వస్తూ ఉంటే అమృతాన్ని ఇలా తాగకూడదు, స్నానం చేసే తాగాలి అని చెప్పి వాటన్నిటిని కూడా స్నానాలకు పంపిస్తాడనమాట. సో ఈలోపు విష్ణుమూర్తి వచ్చేసి అమృత భాండాగారాన్ని తీసుకెళ్ళిపోతాడు. తిరిగి వచ్చిన పాములు చూసి అక్కడ అమృతం లేదు అని చెప్పి అమృత కలశం ఉన్న ప్లేస్లో దర్భలు ఉండడాన్ని చూసి దర్భలను నాకుతాయి అన్నమాట. అప్పటి నుంచే నాగుపాము నాలుక రెండుగా చీలిపోయింది అని చెప్పి చెప్తారు. సో గరుత్మంతుని తల్లికి దాసవిముక్తి అయిపోయింది కాబట్టి ఆమె కాశీకి వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించుకుంటుంది. పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ కూడా వెళ్ళిపోవాలని చెప్పేసి కాశీకి వెళ్ళి తపస్సు చేసుకోవాలని చెప్పి సంకల్పం చేసుకొని అట్లా కాశీకి వచ్చి గరుత్మంతుడు గరుడేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించినాడు. ఈ గరుడేశ్వర లింగం అనేది వేరే ప్లేస్లో ఉంది. సో ఈ వినత మాత్రము ఈ కకోల్క ఆదిత్యుడిని ప్రతిష్ఠ చేసి ఆయనకు పూజలు చేసుకుంటూ ఆయన్ను ప్రసన్నం చేసుకుంటుంది. సో సూర్యుడు వినతకు ప్రత్యక్షమయ్యి ఈ ఖఖోల్క ఆదిత్యుని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా విఘ్నాలను పోగొడతాను అని చెప్పి మాటిస్తాడనమాట. వినత ప్రతిష్ఠించిన సూర్యుడు కాబట్టి ఈయన్ని వినతాదిత్యుడు అని కూడా అంటారు. సో నెక్స్ట్ మనం ఇక్కడే దగ్గరలో ఉండే అరుణాదిత్యుడి దగ్గరికి వెళ్దాం.
ఇప్పటి వరకు మీరు చూసిన వీడియో మీకు నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఖఖోల్క ఆదిత్యుడికి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే అరుణాదిత్యుడు ఉంటాడు. సో మనం ఇప్పుడు ఆ అరుణాదిత్యుని దర్శనానికి వెళ్దాం. ఈయన గురించి కాశీ ఖండం యాభై ఒకటో అధ్యాయంలో చెప్పారు. ఎస్, ఇటువైపు జస్ట్ రైట్ తీసుకొని ఒక చిన్న సందులో వస్తే ఖఖోల్క ఆదిత్యుడి దగ్గర నుంచి దగ్గరలోనే ఒక టూ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ అరుణాదిత్యుడి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ అరుణాదిత్యుడి టెంపుల్ని త్రిలోచన్ మహాదేవ్ టెంపుల్ అని కూడా ఇక్కడ పిలుస్తారు. అరుణాదిత్యుడు అంటే మీకు ఇక్కడ అర్థం కాదు, త్రిలోచన్ మహాదేవ్ టెంపుల్ ఎక్కడ ఉంది అని చెప్తే ఇక్కడ చెప్తారు. సో ఇప్పుడు మనం ఈ టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే ఈ అరుణాదిత్యుడి దేవస్థానం. సో ఈ టెంపుల్ని చూస్తూ ఈ టెంపుల్ హిస్టరీ ఏంటనేది చెప్తాను. దక్ష ప్రజాపతి కూతురు వినతకు ముగ్గురు కొడుకులు ఉంటారు, ఉలూకుడు, అరుణుడు, గరుత్మంతుడు అని చెప్పేసి. సో పెద్దవాడైన ఉలూకుడు అనేవాడు గుణహీనుడు అనమాట. అంటే ఆయనకు బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి, ఆయనకు రాజ్యాధికారము పదవి అన్నీ కూడా పోతాయి. ఆయనకు రాజ్యాధికారము పదవి అన్నీ కూడా పోయాయని చెప్పి తట్టుకోలేక తల్లి వినత ఏం చేస్తుందంటే తన కడుపులో పెరుగుతూ ఉండే రెండో అండాన్ని పగలగొట్టేస్తుంది. సో అందులో నుంచి తొడల పైభాగం మాత్రమే తయారైన శిశువు బయటకు వస్తుంది. సో ఆ శిశువు కోపంతో ఎర్రగా మారి తల్లినే శపిస్తుంది. ఏమని శపిస్తుందంటే ఆ తల్లి అయిన వినత సవతి కద్రువకు దాస్యం చేయాలని చెప్పి శపిస్తుంది. సో ఈ దాస్యం గురించి అంతా కూడా మనం ఇంతసేపు కకోలక ఆదిత్యుని వృత్తాంతంలో తెలుసుకున్నాం కదా. సో అయితే ఇప్పుడు తల్లి వినత ప్రార్థిస్తే అరుణుడు శాప విముక్తి కూడా చెప్తాడు. ఏంటంటే, తల్లి నువ్వు తొందరపడి మూడో అండాన్ని పగలగొట్టకు, అందులోంచి వచ్చే గరుత్మంతుడే నీకు దాస్య విముక్తి చేస్తాడు అని చెప్పేసి ఈ అరుణుడు ఆనందవనము అనే ఈ కాశీకి వచ్చేసి సూర్యభగవాను ప్రతిష్ఠించి ఆయన కోసం తపస్సు చేసుకుంటూ ఉంటాడు. సో అలా కొద్ది రోజుల తర్వాత సూర్యుడు ప్రత్యక్షమయ్యి ఈ అరుణుణ్ణి తన రథసారథిగా ఉండమని చెప్పి వరమిస్తాడు. సో అయితే ఈయనకి తొడలు లేకపోవడం వల్ల, అంటే ఈయనకు ఊరువులు లేవు కదా అని చెప్పేసి అనూరుడు అని పిలుస్తారు అని చెప్పేసి చెప్తాడు. సో ఈ అనూరుడు ప్రతిష్ఠించి పూజ చేశాడు కాబట్టి ఈ ఆదిత్యుడిని అరుణాదిత్యుడు అని చెప్పి అంటారు. సో ఈ అరుణాదిత్యుడిని ఎవరైతే పూజిస్తారో వాళ్లకు దుఃఖం కానీ, బాధలు కానీ, రోగాలు కానీ ఇటువంటివి ఏవి కూడా కలగవు అని చెప్పి సూర్యుడు వరం ఇస్తాడనమాట. ద్వాదశాదిత్యుల్లో ఇప్పుడు మయూఖ ఆదిత్యుడి దగ్గరకు వచ్చాము. ఈ మయూఖ ఆదిత్యుడు గంగా నదికి ఒడ్డులోనే బాలాజీ ఘాట్కు గ్వాలియర్ ఘాట్కు మధ్యలో ఉండే మంగళాగౌరి టెంపుల్ అనే టెంపుల్లో అయితే కొలువు ఉంటాడు. సో ఈ టెంపుల్ లోపలికి వెళ్తూ వెళ్తూ ఈ మయూఖ ఆదిత్యుడి హిస్టరీ ఏంటి అనేది తెలుసుకుందాం. ఇక్కడ సూర్యుడు స్వయంగా గభస్తీశ్వర అని చెప్పి ఒక లింగాన్ని, మంగళాగౌరి అనే ఒక అమ్మవారిని ప్రతిష్ఠించి తపస్సు చేసుకున్నాడు. సో ఈయన తపస్సు చేసుకున్నప్పుడు కేవలం కిరణాలు మాత్రమే కనిపించినాయి, శరీరం కనిపించలేదు అని ఇక్కడ ఉండే సూర్యభగవాను మయూఖాదిత్యుడు అని పిలుస్తారు అని చెప్పి శివుడు వరమిస్తాడు. మయూఖము అంటే సాంస్క్రిట్లో కిరణము అని అర్థము.
ఎవరైతే ఈ మయూఖాదిత్యుడిని పూజిస్తారో వాళ్ళకు వ్యాధులు ఏవి ఉండవు అని చెప్పి శివుడు వరం ఇస్తాడు. అంతేకాకుండా ఈయన తపస్సు చేసేప్పుడు తేజస్సు నుంచి వచ్చే వేడికి చల్లగా ఉండేటట్టు ఎప్పుడు కూడా ఈ మయూఖాదిత్యుడు చల్లగానే ఉంటాడంట. ఇక్కడికి దగ్గరలోనే ఉండే పంచగంగా ఘాట్లో కలిసే ఐదు నదుల్లో ఒకటైన కిరణా నది ఇక్కడికే వస్తుంది, అంటే ఈ మయూఖాదిత్యుడి కింది నుంచే వస్తుంది అని చెప్పి చెప్తారు. ఈ పంచగంగా ఘాట్లో కలిసే ఐదు నదులు ఏవంటే కిరణ, దూతపాప, గంగా, యమున, సరస్వతి. ఈ ఐదు కూడా ఇక్కడ సంగమంగా ఉంటాయి.
ఇప్పటి వరకు మీరు చూసిన ఆదిత్యులందరినీ కూడా ఆటోలో వెళ్ళి చూసి రావచ్చు. కానీ ఇక్కడ నుండి ఒక నలుగురు ఆదిత్యులు మాత్రము గంగా నది ఘాట్ ఒడ్డులోనే ఉంటారు. ఇక్కడికి ఆటోలో వెళ్ళడం అనేది కొంచెం కష్టమే. సో మీరు త్రిలోచన్ ఘాట్ దగ్గర నుంచి పడవ మాట్లాడుకుని నాలుగు ఘాట్లు ఉంటాయి. ఒక్కో ఘాట్లో కూడా డెబ్బై ఎనభై స్టెప్స్ ఉంటాయి. ఎక్కి దిగగలుగుతారు అనుకునేటట్టుంటే పడవలో వెళ్ళండి, లేదంటే గూగుల్ మ్యాప్స్ కోఆర్డినేషన్తో చిన్న చిన్న సందుల్లో నడుచుకుంటూ గంగానది ఒడ్డులోనే ఈ ఆదిత్యులందరినీ దర్శనం చేసుకోవచ్చు. ఈ మయూఖ ఆదిత్యుని దర్శనం తర్వాత అక్కడి నుంచి నాలుగు వందల మీటర్ల దూరంలో ఉండే యమాదిత్యుని దర్శనానికి వచ్చాము. ఈ యమాదిత్యుడు సింధియా ఘాట్లో ఉంటాడు. ఈయన గురించి కాశీఖండంలో యాభై ఒకటో అధ్యాయంలో చెప్పారు. కాశీఖండం ప్రకారము యమధర్మరాజు స్వయంగా యమతీర్థంలో యమేశ్వరలింగాన్ని మరియు యమాదిత్యుణ్ణి ప్రతిష్ఠించి తపస్సు చేసుకున్నాడు అని చెప్పి చెప్తారు. ఈ యమతీర్థంలో స్నానం చేసి ఈ యమాదిత్యునికి నమస్కారం చేసుకుంటే యమలోక దర్శనం ఉండదు అని చెప్పి కాశీఖండంలో ఉంది. ప్రస్తుతానికైతే యమతీర్థం లేదు. దానికి బదులుగా భక్తులంతా కూడా గంగానదిలోనే స్నానం చేసి పాపాలన్నీ కూడా తొలగించుకుంటారు. అంతేకాకుండా ఇక్కడ పిండ ప్రదానం చేస్తే గయలో చేసిన శ్రాద్ధం కంటే కూడా ఎక్కువ ఫలితం వస్తుంది అని చెప్పి కాశీఖండంలో ఉంది. ఈ యమాదిత్యుని దర్శనం తర్వాత అక్కడి దగ్గరలోనే ఉండే గంగాదిత్యుడి దగ్గరికి వెళ్దాం. ఈయన లలితా ఘాట్లో ఉండే నేపాలీ మందిరము అనే ఒక టెంపుల్ ఉంటుంది, దాని కిందే ఉంటారు ఈయన. ఈయన గురించి కాశీఖండం యాభై ఒకటో అధ్యాయంలో చెప్పారు. కాశీ విశ్వనాథునికి దక్షిణ భాగంలో గంగాదిత్యుడు ఉంటాడు. పూర్వం భగీరథుడు గంగను భూమి మీదకు తీసుకుని వచ్చారు కదా, అప్పుడు గంగాదేవిని స్తుతించడానికని చెప్పి ఈ గంగాదిత్యుడు ఇక్కడికి వచ్చాడంట. ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా గంగకు ఎదురుగా ఉండి ఈ గంగాదిత్యుడు గంగనే స్తుతిస్తూ ఉంటాడు అని చెప్పి చెప్తారు. ఈయనను దర్శనం చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి నరకము అనేటువంటిది ఉండదు, ఖచ్చితంగా వాళ్ళు మరణించిన తర్వాత స్వర్గానికే వెళ్తారు అని చెప్పి ఇక్కడ చెప్తారు. ఈ గంగాదిత్యుని దర్శనం తర్వాత దగ్గరలోనే ఉండే వృద్ధాదిత్యుని దర్శనానికి వచ్చాను. ఈయన కాశీ విశాలాక్షి అమ్మవారికి చాలా దగ్గరలోనే ఉంటారు. విశాలాక్షి అమ్మవారి గుడికి దక్షిణంగా బడే హనుమాన్ మందిరము అని ఉంటుంది. అలాగే కొంచెం ముందుకు వచ్చి ఘాటు వైపుగా వస్తే మీరు ఈ వృద్ధాదిత్యుని మందిరం ఉంటుంది. ఈయన గురించి కాశీఖండం యాభై ఒకటో అధ్యాయంలో చెప్పారు. కాశీలో హారీతుడు అనే ఒక వృద్ధ బ్రాహ్మణుడు సూర్యుడిని ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజలు చేసేవాడు. ఆయన పూజలకు సంతోషపడి ఈ సూర్య భగవానుడు ఒకరోజు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని చెప్తే ఈయన వార్ధక్యం అంటే ముసల్తనం చాలా దుర్లభమైంది కదా,
మరణము క్షణమాత్రము బాధ మాత్రమే, కానీ వృద్ధాప్యము అనేది ప్రతి క్షణము బాధే. కాబట్టి తపస్సు చేసుకోవడానికి తిరిగి యవ్వనాన్ని ఇవ్వమని చెప్పి అడుగుతాడు. అప్పుడు సూర్యనారాయణమూర్తి ఆయన తిరిగి యవ్వనంలోకి వచ్చేటట్టు చేస్తాడు. ఈ వృద్ధ బ్రాహ్మణుడు ప్రతిష్ఠించి పూజ చేసిన వాడే ఈ వృద్ధాదిత్యుడు. ఈయన ఎవరైతే పూజిస్తారో వాళ్ళకు వృద్ధాప్యంలో వచ్చే బాధలేవి కూడా రాకుండా ఉంటాయంట. ఈ టెంపుల్ మార్నింగ్ పూజ కోసం కొద్దిసేపు మాత్రమే ఓపెన్ చేసి పెడతారు. మాక్సిమం వీలైతే మార్నింగ్ ఈవినింగ్ టైమ్స్ లో విజిట్ చేయడానికి ట్రై చేయండి. డే టైంలో మాక్సిమం ఈ టెంపుల్ ఓపెన్ లో ఉండదు. ఒకవేళ టెంపుల్ క్లోజ్ చేసినా కూడా మీకు ఇక్కడ ఒక సూర్యుని చక్రం ఉంటుంది, అక్కడైనా చూసి దర్శనం చేసుకుని నమస్కారం చేసుకోవచ్చు. దీంతో పాటు ఇక్కడ బడే హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. ఆ బడే హనుమాన్ టెంపుల్లో ఉండే ఆదిత్యుడిని కూడా వృద్ధాదిత్యుడు అసలైన రూపము అని చెప్పి అంటారు. ఈ వృద్ధాదిత్యుని వెనకాలే కాశీ విశాలాక్షి అమ్మవారు ఉంటుంది. తప్పకుండా అమ్మవారిని కూడా దర్శనం చేసుకోండి. యమాదిత్యుడి నుంచి గంగా ఆదిత్యుడికి వెళ్ళే దారిలోనే మధ్యలో ఈ రత్నేశ్వర్ మహాదేవ్ టెంపుల్ అనేది కూడా వస్తుంది. ఈ Ratneshwar Mahadev temple nine degrees bend అయి ఉంటుంది. ఈ టెంపుల్ ఎందుకు ఇలా బెండ్ అయింది అనే దాని గురించి మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, తప్పకుండా వీడియోని వాచ్ చేయండి. ఈ వృద్ధాదిత్యుని తర్వాత అక్కడికి దగ్గరలోనే ఉండే ద్రుపదాదిత్యుని దర్శనానికి వెళ్దాం. కాశీఖండంలో నలభై తొమ్మిదో అధ్యాయంలో ఈయన గురించి చెప్పారు. ఈయన యాక్చువల్గా ఎక్కడ ఉండేవారంటే, మనం విశ్వనాథ్ గల్లీ నుంచి వచ్చేటప్పుడు డుంటి గణపతి అని చెప్పి ఒక టెంపుల్ ఉంటుంది. అక్కడ దాటిన తర్వాత అన్నపూర్ణాదేవి టెంపుల్ ఉంటుంది. అది దాటిన తర్వాత అక్కడ ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు కిందే ఈయన ఉండేవాడు. అయితే ఈ మధ్య కాలంలో ఈ టెంపుల్ అంతా కూడా రెనోవేషన్ చేశారు. ఈ చెట్లు ఇవన్నీ కూడా తీసేశారు. అందుకని చెప్పేసి ఈ ద్వాదశాదిత్యుల దర్శనం పూర్తి చేసుకోవాలి అనే సంకల్పం ఏమైనా మీకు ఉంటే అన్నపూర్ణాదేవి గుడిలోనే ఇక్కడ మనం ఈ మ్యాప్ లో చూపించేటట్టు గుడి వెనకాల నుంచి వెళ్తే భోజనాలకు వెళ్లే దారి ఉంటుంది. ఆ దారిలో వెళ్తూ ఉంటేనే రైట్ సైడ్ లో మీకు కార్నర్ లో ఒక సూర్యనారాయణమూర్తి టెంపుల్ అయితే ఉంటుంది. ఎడమ చేతి వైపు కాదు, కుడి చేతి వైపు. స్టెప్స్ కిందే ఇక్కడ సూర్యనారాయణ స్వామి ఉంటారు. అక్కడే గోడ మీదే అన్నపూర్ణాష్టకం తెలుగులోనే రాసుంటారు. ఇక్కడ మీరు ఈ ద్రుపదాదిత్యుడి దర్శనాన్ని చేసుకోవచ్చు. ఈ ద్రుపదాదిత్యుడు ఎలా వచ్చారంటే, మహాభారతంలో పాండవులందరితో కలిసి ద్రౌపదీదేవి వనవాసానికి వస్తుంది కదా. అయితే ఆమె ఐదుగురు భర్తలకి కూడా భోజనం పెట్టలేక బాధపడుతూ సూర్యుడిని ప్రార్థన చేసుకుంటుంది. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమయ్యి ఆమెకు ఒక పాత్రను ఇచ్చి ప్రతిరోజు ఎంతమంది అతిథులు వచ్చినా కూడా వాళ్లకు సరిపోయే ఆహారము ఈ పాత్రలో దొరుకుతుంది అని చెప్పి చెప్తాడనమాట. అదే అక్షయ పాత్ర. అలా చెప్పి ఇంకో వరాన్ని కూడా ఇస్తారు. ఈయన చేసిన తపస్సుకు గాను మెచ్చుకొని అక్కడ ఆదిత్యుడు ద్రుపదాదిత్యుని రూపంలో ఉంటాను అని చెప్పి చెప్తాడు. ఎవరైతే ఈ ద్రుపదాదిత్యుని ప్రార్థన చేసుకుని పూజిస్తారో వాళ్ళెవ్వరికీ కూడా ఎప్పుడూ కూడా ఆకలి బాధలు అనేటువంటి ఉండవు అని చెప్పి కాశీఖండం నలభై తొమ్మిదో అధ్యాయంలో చెప్పారు. యాక్చువల్గా ఇక్కడ ఈ ద్రుపదాదిత్య టెంపుల్ అనేది లేదు కదా. ఈ ద్రుపదాదిత్యుని దర్శనం చేసుకోకపోతే ద్వాదశాదిత్యుల యాత్ర అనేటువంటిది పూర్తవుతుందా లేదా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. యాక్చువల్గా మనం ఈ ద్రుపదాదిత్యుని వృత్తాంతంలో తెలుసుకున్న విషయం లాగానే అన్నపూర్ణాదేవిని దర్శనం చేసుకున్నా ద్రుపదాదిత్యుని దర్శనం చేసుకున్నా కూడా సమాన ఫలితమే ఉంటుంది అని చెప్పి ఇక్కడ అన్నపూర్ణాదేవి దేవాలయంలో ఉండే ప్రధాన అర్చకులే నాకు చెప్పారు. సో ద్రుపదాదిత్యునికి బదులుగా మీరు వీలైతే అన్నపూర్ణాదేవి దర్శనాన్ని కూడా చేసుకోవచ్చు. సో ఇదండి ద్వాదశాదిత్య దేవస్థానాల యొక్క పూర్తి చరిత్ర, పూర్తి మ్యాప్. వీడియో చాలా లెంతీగా వచ్చింది. ఇప్పటి వరకు కూడా మీరు ఈ వీడియో చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే, నా ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ద్వాదశాదిత్యుల టెంపుల్స్ గురించి మీకు ఏదన్నా డౌట్స్ ఉన్నా కానీ, లేదంటే మీ ఒపీనియన్స్ ఏమైనా ఉన్నా కానీ, నేను ఏదైనా ఈ వీడియోలో మిస్టేక్స్ చేస్తుంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆల్ అని అయితే పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. త్వరలో మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ Karthik Telugu traveller signing off.
Audio Jungle.